చాలామంది ఫ్రూట్స్ని ఇష్టంగా తింటుంటారు. కానీ 90% పీపుల్ వాటిని ఎలా thinali అని తెలియక, సరైన అవగాహన లేక చాలా వరకు. Rule number 1, eat whole fruit. ఇలా స్కిన్ peel చేయకుండా తినడం వల్ల క్యాన్సర్స్ని, heart diseases. Rule number 2, chewing. నమిలి తినడం వల్ల మన బాడీలో డైజెషన్. అలాగే number 3, seasonal fruits like oranges తినగలిగితే బాడీలోని చెడు కఫం రూపంలో, జలుబు రూపంలో పోయి బాడీ అనేది నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఫ్రూట్ని తినడం, లేకపోతే అన్నం తిన్న తర్వాత ఫ్రూట్ని తినడం, డిన్నర్ చేసిన తర్వాత ఫ్రూట్ని తినడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. 7 లోపే అంటే ఈ 5కో 4:30కో ఇంకో fruit తినేలాగా చూసుకోండి. సో హాయ్ అండి, this is Geethasagar, I'm clinical nutritionist. Welcome to our channel Happy Hormones. చాలామంది రిఫ్రిజిరేటర్లో fruits పెడుతూ ఉంటారు. ఆ fruits నిల్వ ఉండి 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 మనం వాటిని తినడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉండవు. ఫ్రెష్గా తినడం వల్ల దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి సరిగ్గా మనకి బాడీకి అబ్జర్వ్ అయ్యి మంచి benefits ఇస్తాయి. సో ఇన్ కేస్లో ఉండాలి, ఉంటేనే నాకు ఫ్రెష్గా ఉంటుంది అనే fruit ఏదైనా ఉంది అంటే మీరు తినే ముందు ఒక గంట ముందే తీసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అప్పుడు తినండి. కానీ చాలా వరకు ఫ్రిడ్జ్లో పెట్టడం అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం ఫ్రెష్గా ఏ పూట కాబట్టి తినడం మంచిది. చాలామంది సిట్రస్ ఫ్రూట్స్ని ఏం చేస్తారంటే మిల్క్ యాడ్ చేసి తాగుతూ ఉంటారు, జ్యూస్ రూపంలో తాగుతూ ఉంటారు. కానీ అసలు తాగనే తాగకూడదు. మిల్క్తో ఫ్రూట్ని కలపకుండా తాగితేనే మంచిది. ఇన్ కేస్ తాగితే కనుక మన బాడీలో టాక్సిన్స్ అనేవి రిలీజ్ అయ్యి మన గట్ హెల్త్ని పాడు చేస్తాయి, అలాగే ఇన్ఫ్లమేషన్ని పెంచేస్తాయి. కాబట్టి చాలా వరకు ఫ్రూట్ని మిల్క్తో మిక్స్ చేయకండి. నైట్ టైం ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం మంచిది. నైట్ బాడీలో మెటబాలిక్ రేట్ అనేది మనకి చాలా వరకు స్లో డౌన్ అవుతుంది. ఆ టైంలో fruits తినడం వల్ల ఏమవుతుందంటే ఫ్రూట్స్లో ఉన్న సింపుల్ షుగర్స్ ఏమవుతాయంటే మన బాడీలో ఉన్న బ్లడ్ షుగర్స్తో కలిసి మనకి నిద్ర పట్టనివ్వకుండా చేస్తాయి. అట్లాగే బ్లోటింగ్ సెన్సేషన్, యాసిడ్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
Rule number 6, maintain calories.
సో లో కార్బ్స్, హై కార్బ్స్ ఉంటాయి. అలాగే లో క్యాలరీ ఫుడ్స్ ఉంటాయి, హై క్యాలరీ ఫుడ్స్ ఉంటాయి. లో క్యాలరీ ఫుడ్స్ ఏంటి అని అంటే వాటర్ మిలాను, బొప్పాయి, కర్బూజా, అట్లాగే బత్తాయి, పైనాపిల్, ఇంకా జామ పండు ఇట్లాంటివి. హై క్యాలరీ ఫుడ్స్ ఏంటి అంటే పనస, మామిడి పండు, బనానా. డైట్లో చాలా మంది ఏం చేస్తారంటే హై కార్బ్స్, లో కార్బ్స్ అని, లేకపోతే హై క్యాలరీ ఉన్న fruits, లో క్యాలరీ ఫుడ్స్ అని ఇలా డివైడ్ చేసుకొని ఇవి తినకూడదు, అవి తినకూడదు అని అనుకుంటారు. కానీ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1200 క్యాలరీస్ పర్ డే మీరు కన్జ్యూమ్ చేయాలి అనుకోండి, thinali అనుకోండి. ఆ 1200 క్యాలరీస్లోనే ఈ హై కార్బ్స్ ఎంత ఉంటుంది, లో కార్బ్స్ ఉన్న fruits ఎన్ని ఉన్నాయి, సో అవి ఇవి తింటూ మిగిలిన క్యాలరీస్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ 1200 వెళ్ళేలాగా చూసుకోవచ్చు. సో ఇలా బ్యాలెన్స్డ్గా మీరు ఫుడ్ని తినగలిగితే మీరు అసలైన benefits అనేవి మీ బాడీకి అందుతాయి. అట్లాగే అన్ని రకాలుగా మీకు రకాలుగా విటమిన్స్, మినరల్స్ అన్నీ వెళ్తాయి మీ బాడీకి. ఈ రోజుల్లో fruits అనేవి మందులు, కెమికల్స్ వేసి ఎక్కువగా పండిస్తుంటారు. ఎగ్జాంపుల్ యాపిల్స్, దానిమ్మ ఇట్లాగా. సో అన్నిట్లో ఎక్కువ. కానీ ఎప్పుడన్నా ఇలాంటి fruits, యాపిల్స్, గ్రేప్స్, దానిమ్మ ఇలాంటివి ఎప్పుడైనా మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఇలా సాల్ట్ వాటర్లో కానీ పసుపు నీళ్ళలో కానీ నానబెట్టుకొని కడిగేసి మళ్ళీ అప్పుడు తినడానికి ట్రై చేయండి. అప్పుడు చాలా వరకు వాటిపైన ఉన్న కెమికల్స్ కానీ అప్పుడు మందులు కానీ ఏమైనా ఉంటే అది.
అలాగా ఆ విధంగా పోతాయి. చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాం. పూర్తిగా అయితే తగ్గించుకోలేం కదండి, ఉన్న వాటిలోనే ఎంతో కొంత తగ్గించుకొని కడిగేసి నీట్గా తినండి. అలాగే అంటే చాలామంది మిల్క్ షేక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో మిల్క్ షేక్స్ అసలు వద్దే వద్దు. సో ఇదండి fruits గురించి, అలాగే fruits ఎప్పుడు ఏ టైంలో thinali అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. సో ఓవరాల్గా ఏమర్థమైందండి, ఫ్రూట్ని fruit లాగే thinali, అలాగే తొక్క తీసి తినకూడదు, అలాగే మంచిగా నములుతూ thinali. ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ fruits thinali. రిఫ్రిజిరేటర్లో అసలు పెట్టకూడదు. ఒకవేళ పెట్టినా గంట ముందు తీసి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత thinali. అలాగే ఫ్రూట్స్ని నైట్ టైం తినకూడదు. Early morning is the best time to eat. అలాగే ఒకవేళ తినాలనుకుంటే meals ఒక గంట ముందు, బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి డిన్నర్కి మధ్య తినేలాగా ప్లాన్ చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I think మీ అందరికీ ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.